భారత్ గడ్డపై పాకిస్తాన్కు ఆఫ్ఘాన్ స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. రెండు వేల ఇరవై ఒకటిలో ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ల అధికారాన్ని చేపట్టిన తర్వాత తొలిసారిగా తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి భారతదేశంలో ఆయన పర్యటిస్తూ ఉన్నారు. ఆఫ్ఘనిస్తాన్ భారత్ గడ్డపై నుంచి పాకిస్తాన్కు స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చింది. పాకిస్తాన్ విధానం వల్ల సమస్యలు పరిష్కారం కావని హెచ్చరించారు. ఆఫ్ఘాన్ ప్రజలు సహనం, ధైర్యాన్ని సవాల్ చేయకూడదని, ఎవరికైనా తెలియకపోతే వారు బ్రిటిష్, సోవియట్, అమెరికన్లను అడగాలి అని అన్నారు. ఆఫ్ఘనిస్తాన్, భారత్, పాకిస్తాన్ రెండింటితో స్నేహపూర్వక సంబంధాలను కోరుకుంటుందని చెప్పారు. తమ దేశంలో ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టామని స్పష్టం చేసిన ఆయన శాంతి స్థాపన కోసం పాకిస్తాన్ కూడా తమ మార్గాన్ని అనుసరించాలని హితవు పలికారు. విదేశాంగ మంత్రి ఎస్ జైశంకర్తో అమీర్ ఖాన్ ముత్తాకి భేటీ అయ్యారు. రెండు దేశాల సంబంధాలను మరింత బలోపేతం చేసుకోవాలని చర్చించారు. కాబూల్ తన భూభాగాన్ని ఏ దేశానికి వ్యతిరేకంగా ఉపయోగించడానికి అనుమతించదు అని ముత్తాకి హామీ ఇచ్చారు. ఆఫ్ఘాన్ నేలను భారత్కు కానీ మరే దేశానికి వ్యతిరేకంగా ఉపయోగించుకోవడానికి అనుమతించేది లేదని ముత్తాకి అన్నారు. జైశంకర్తో భేటీ తర్వాత ఆయన నుంచి ఈ హామీ వచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో అభివృద్ధి ప్రాజెక్టులను కొనసాగిస్తామని భారత్ ప్రకటించడంతో తాలిబాన్ మంత్రి స్వాగతించారు. ఇటీవల ఆఫ్ఘనిస్తాన్లో భూకంపాలు, వరదల సమయంలో భారత్ అందించిన సాయం, మద్దతుకు తాలిబాన్ విదేశాంగ మంత్రి అమీర్ ఖాన్ ముత్తాకి కృతజ్ఞతలు తెలిపారు. రెండు దేశాల మధ్య చర్యలు విజయవంతమైనట్లుగా ముత్తాకి చెప్పారు. అభివృద్ధి ప్రాజెక్టుల కొనసాగింపు, ఆఫ్ఘనిస్తాన్లో భారత పరిధి విస్తరించాలని నిర్ణయం తీసుకున్నామని ఆయన అన్నారు. భద్రతా రంగంలో తాలిబాన్ ప్రభుత్వం ప్రాంతీయ స్థిరత్వాన్ని నిర్ధారించడానికి కట్టుబడి ఉన్నట్లుగా ముత్తాకి చెప్పారు.
में होता तो फिर उसके मुकाबले में कुछ करना जरूरी था। अभी तो सारे अफगानिस्तान में एक भी नहीं है, एक इंच जमीन पर किसी का कब्जा नहीं है बिदून इमारत इस्लामी अफगानिस्तान। अफगानिस्तान में ये गिरोह और ये तंजीमें मौजूद नहीं है, उसकी वजूद ही नहीं है। ये चार साल में मुकम्मल वो अफगानिस्तान से निकल गया या जिसके खिलाफ हमने ऑपरेशन किया उसमें ख़त्म हुआ। तो जब नहीं है तो और ममालिक भी अपने मुल्कों के अंदर अगर ऐसा अमन लाए जैसे हम अफगानिस्तान में लाया है तो फिर सारे खिते में अमन है। अभी आठ महीने से अफगानिस्तान में कोई छोटा सा वाकया भी पेश नहीं आया है। चार सालों के दौरान में अफगान सरजमीन से किसी को भी नुकसान नहीं पहुंचा है। तो ये बेहतरीन सबूत है कि हमने पेश किया है। अगर हमा ऐसा सबूत पेश करता है तो सारे खिते में अमन।
రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబన్ల ప్రభుత్వం ఏర్పాటు తర్వాత నిలిచిపోయిన ఆర్థిక సంబంధాలను పునరుద్ధరించేందుకు, ద్వైపాక్షిక వాణిజ్య అడ్డంకులను తొలగించేందుకు ఉమ్మడి వాణిజ్య కమిటీని ఏర్పాటు చేయాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. భారత గడ్డపై నుంచి పాకిస్తాన్కు ఆఫ్ఘనిస్తాన్ వార్నింగ్ ఇచ్చింది. ఆఫ్ఘనిస్తాన్లో ఉగ్రవాదాన్ని పూర్తిగా తుడిచిపెట్టామని చెప్పి తాలిబన్లు చెప్తున్నారు. తమ బాటలోనే నడవాలంటూ పాకిస్తాన్కు ఆఫ్ఘాన్ మంత్రి హితవు పలికారు. తమ ధైర్యాన్ని పరీక్షించొద్దంటూ పాకిస్తాన్కు గట్టి వార్నింగ్ ఇచ్చారు.